Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part thirty eight friends. అలాగే మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ ఫ్రెండ్స్ చూసేసేయండి. అలాగే నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే ఇక జగతితో పర్సనల్గా మాట్లాడాలనుకుంటాడు రిషి. ఇక అదేవిధంగా ఉదయాన్నే ఆఫీస్కి వెళ్లకుండా రిషి లీవ్ అయితే పెడతాడు. ఇక వసుధార, ఏంటండి మీరు ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదా అని అడుగుతుంది. ఇక రిషి, లేదు వస్తారా, ఈరోజు నేను మా అమ్మతో పర్సనల్గా మాట్లాడాలి, అసలు అమ్మ ఎందుకు ఇలా చేస్తుందో నేను తెలుసుకోవాలని అంటాడు. దాంతో వస్తారా, ఎందుకండి అదంతా వదిలేయొచ్చు కదా, ఇప్పుడు ఇవన్నీ అడిగితే నేనే ఏదో మీకు నేర్పించి చెప్పానని అత్తయ్య గారు అనుకుంటారండి, ప్లీజ్ అండి అని చెప్తుండడంతో, అయినా ఎందుకు అలా అనుకుంటుంది, డాడ్ కూడా చెప్పారు కదా అసలు నిన్న అమ్మ ఇంట్లోనే లేదని, అలాగే బాబును కూడా చూసుకోవడం లేదని, ఏమైందో మా మా అమ్మ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో తెలుసుకునే అధికారం నాకు లేదా అని అంటాడు. ఇక వస్తారా, అలా అని కాదండి, మళ్ళీ మీకు గొడవలు వస్తే అది నా కారణంగా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రిషి, నువ్వు అసలు ఏం బాధపడకు, ఇందులో నీ తప్పేముందని అంటాడు. ఇక రిషి అయితే జగతి దగ్గరికి వెళ్తాడు అమ్మ అని. ఇక జగతి, ఏంటి రిషి నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతుంది. ఇక రిషి, లేదమ్మా లీవ్ పెట్టానని చెప్తాడు. దాంతో ఇక జగతి, ఏంటి రిషి అని అడుగుతూ ఉండగా, అమ్మ నువ్వెందుకు ఇలా మారిపోయావని అంటాడు. దాంతో జగతి, నేను మారిపోయానా, అయినా ఎవరు చెప్పారు, ఓహో నీ భార్య చెప్పిందా అని అంటుంది. దాంతో రిషి, అసలు వస్తారా నీ పైన ఏం చెప్పలేదు, డాడీ చెప్పారు నువ్వు అసలు నిన్న ఇంట్లోనే లేవని అని చెప్తుండడంతో, ఓహో మీ డాడ్ చెప్పారా, అయినా ఆయన కూడా ఎప్పుడు నా పైన ఏదో ఒకటి చెప్పడమే కదా, నేనంటే ఎవరికి పడదు ఇంట్లో అని అంటుంది. ఇక రిషి, ఎందుకు అలా మాట్లాడుతున్నావమ్మా, అసలు ఎందుకు ఇలా మారిపోయావని అంటాడు. దాంతో ఇక జగతి, నేనెందుకు మారిపోయాను రిషి, నేను ఎప్పట్లానే ఉన్నాను, అయినా మారుతుంది ఎవరో అందరికీ అర్థమవుతుందిలే, అయినా నే నా గురించి నీకెందుకు, నేనేదో ఒక మూల పడుంటానులే, అయినా ఇదంతా నువ్వు సాధించావంటే నీ భార్య కారణంగానే కదా అని చెప్పి అంటుంది. దాంతో రిషి, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది నీకు అని చెప్తుండడంతో రిషి, నాకేం కాలేదు, అయినా నువ్వు ఇలా నన్ను అడగడం నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి, అయినా నేను ఎప్పుడు ఇంట్లోనే ఉండాలా చెప్పు రిషి, నా తోటి వాళ్ళతో నేను స్నేహంగా బయటికి వెళ్ళకూడదా, అత్తయ్య అంటే పిల్లల్ని చూసుకుంటూ వంట పని అది ఇది చేయాలా అని అంటుంది. దాంతో రిషి, అలా ఎందుకు అవుతుందమ్మా అని చెప్పడంతో, మరి నువ్వు నన్నెందుకు అడుగుతున్నావు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, అలాగే ఇష్టం లేదంటే చెప్పు, నేను మీ నాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని అంటుంది. దాంతో రిషి, అంత మాట అనకమ్మా, సరే అమ్మా సారీ నిన్ను బాధ పెట్టుంటే అని బయటికి వెళ్తాడు. ఆ తర్వాత ఇక వస్తారా, ఎందుకండి అని చెప్పి అంటుంటే, ఏం లేదులే వస్తారా పద అని చెప్పి అంటాడు. ఇక వసుధార, ఏమండి ఎందుకో అత్తయ్యలో మార్పు వచ్చిన మాట అయితే నిజం, కానీ ఏం జరిగిందనేది, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా అనేది తను చెప్తే నాకు అర్థమవుతుంది అని చెప్తుండడంతో సర్లే వస్తారా, ఇక అమ్మ ఇష్టానుసారం తనని ఉండనివ్వు, నువ్వు కూడా బాబుని ఆడించమని ఎప్పుడూ అమ్మ చేతికి ఇవ్వద్దు అని అంటుండడంతో సరేనండి అని చెప్పి అంటుంది. ఇంకా జగతి మాత్రం ఇంట్లో ఎవరిని లెక్క చేయకుండా ఇక వస్తారనైతే ఏదో ఒక సాటిపోటీ మాటలు అంటూ తన ఇష్టం వచ్చినట్టయితే ఉంటూ ఉంటుంది. ఇక వస్తారా కూడా పట్టించుకోదు. ఇక ఇలానే జరుగుతూ ఉంటుంది ఇంట్లో. ఇక వస్తారా ఒకరోజు బాబునైతే వంట చేసుకుంటూ అలా వదిలేస్తుంది. దాంతో బాబు అయితే కింద పడిపోతాడు మెట్లపై నుంచి. దాంతో ఇక బాబుకి చాలా పెద్ద గాయం అవుతుంది. ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఆ తర్వాత ఇక మహేంద్ర, నువ్వు ఇంట్లో ఉండుంటే ఇలా జరిగేది కాదా కదా అని జగతిని అరుస్తూ ఉండడంతో జగతి, ఏంటండి నా పైన అరుస్తారు, అయినా వాళ్ళమ్మ ఏం చేస్తుంది, వంట చేస్తే మాత్రం పిల్లల్ని చూసుకోలేదని చెప్తుండడంతో ఇక రిషి, చాలమ్మా ఇంకేం మాట్లాడకు, అయినా నీ వల్ల జరిగిందని నేనేం అనుకోవడం లేదు అని చెప్పి అంటాడు. దాంతో ఇక బాబుకి చాలా పెద్ద గాయం అవడంతో డాక్టర్స్ అయితే ఐసీయూలో ట్రీట్మెంట్ చేస్తూ బాబుని జాగ్రత్తగా చూసుకోమని అంటారు. ఇక వసుధార హాస్పిటల్లో బాబు పక్కనే ఉంటుంది. ఇక జగతి, నేను హాస్పిటల్లో ఎక్కువసేపు ఉండలేను రిషి, నేను వెళ్తున్నాను ఇంటికని వెళ్ళిపోతుంది. ఇక మహేంద్ర, జగతి నువ్వు చేస్తుంది ఏంటి అని అంటుండడంతో ఏమండి నాకు హాస్పిటల్ వాతావరణం పడదు, అందుకే నేను ఉండలేనని వెళ్ళిపోతుంది.